కాంగ్రెస్ వ్యూహం తప్పిందా? సీఎంకు మంత్రుల మధ్య సమన్వయ లోపం. కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్ లో పడిందా? అసలు ఆ పార్టీలో సీఎంకు ఇతర మంత్రుల మధ్య సమన్వయం ఉందా? పార్టీలో ఎవరికి వారే యమునా తిరి అన్నట్టుగా పరిస్థితి ఉందా అన్న కొత్త టాక్ ప్రారంభమైంది. తాజా ఎపిసోడ్ రకరకాల చర్చకు కారణమవుతోంది. గత కొద్ది రోజులుగా అధికార కాంగ్రెస్ విపక్ష బీఆర్ఎస్ మధ్య జరుగుతున్న వివాదం పెను దుమారానికి దారితీసిన సంగతి తెలిసిందే. PSC chairman Arekapudi Gandhi, BRS MLA Padi Kaushik Reddy fight లో అధికార పార్టీ ఓ రకమైన గందరగోళాన్ని సృష్టిస్తోంది. అదే సమయంలో ఆ పార్టీ కూడా అదే గందరగోళంలో చిక్కుకుపోయిందంటున్న టాక్ వినిపిస్తోంది. కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అనర్హత వేటు నుంచి తప్పించేందుకు పీఎస్సీ చైర్మన్ గా నియమించిన అధికార పార్టీ నేతలు బీఆర్ఎస్ అభ్యంతరంతో రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ లో కాంగ్రెస్ పార్టీలో అస్సలు సమన్వయం లేదన్న మాట వినిపిస్తోంది. పీఎస్సీ చైర్మన్ గాంధీ తమవాడేనని cm revanth reddy వ్యాఖ్యానిస్తే ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య వివాదం తమకేమి సంబంధం అని మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఎంపీ మల్లు రవి వంటి వారు భిన్న వాదనలు వినిపిస్తున్నారు. దీంతో గాంధీ విషయంలో కాంగ్రెస్ స్టాండ్ ఏంటనే చర్చ మొదలైంది. బీఆర్ఎస్ కు చెందిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసింది. అందులో భాగంగా వరుసగా 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే గాంధీ ముఖ్యమంత్రి revanth reddy సమక్షంలో పార్టీలో చేరారు. ఈ విషయాన్ని ఆయన తన ట్విట్టర్ అకౌంట్ లో స్పష్టంగా తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి కూడా గాంధీని పార్టీలో చేర్చుకున్నట్లు ప్రకటన కూడా చేశారు. ఇప్పుడు cm revanth reddy కూడా గాంధీ తమ పార్టీ నేతగానే చూస్తున్నామనేలా వ్యాఖ్యలు చేశారు. కానీ కాంగ్రెస్ మంత్రులు ఎందుకు భిన్నమైన వాదనలు వినిపిస్తున్నారు? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారుతోంది. అయితే ఇంతటి వివాదానికి కారణమైన ఎమ్మెల్యే గాంధీ అప్పుడు ఇప్పుడు ఒకే రకమైన ప్రకటనలు చేయడంతో గాంధీ కాంగ్రెస్ నేతగానే పరిగణించాల్సి ఉంటుందని అంటున్నారు పరిశీలకులు. ఇదే సమయంలో విపక్షానికి ఇవ్వాల్సిన పీఎస్సీ చైర్మన్ పదవిని గాంధీకి ఎలా ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై 4 వారాల్లోగా చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశించిన తర్వాత ఎమ్మెల్యేలు గాంధీ, కౌశిక్ రెడ్డి మధ్య వివాదం చెలరేగింది. కోర్టు తీర్పు వచ్చిన నాడే గాంధీని పీఎస్సీ చైర్మన్ గా నియమించడం వివాదానికి అసలు కారణం. హైకోర్టు తీర్పు నేపథ్యంలో పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేల రక్షణకు వారిని ప్రత్యేక గ్రూపుగా గుర్తించాలని భావిస్తున్న కాంగ్రెస్ ఆ గ్రూపులో ఒక ఎమ్మెల్యేను పీఎస్సీ చైర్మన్ గా నియమించి వారు బీఆర్ఎస్ లోనే మరో వర్గంగా కొనసాగుతున్నట్లు చూపాలని భావించిందంటున్నారు. అందుకే దీనికి హైలైట్ చేస్తుంది బీఆర్ఎస్. ఇక మరోవైపు వివాదంలో కొంతమంది మంత్రులు ఉన్నట్లు బీజేపీ అనుమానిస్తోంది. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిపై అనుమానం వ్యక్తం చేస్తూ ట్వీట్ చేసింది. ఎమ్మెల్యేలపై హోరాహోరీగా ఫైట్ నడుస్తున్న నేపథ్యంలో శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు స్పందించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే గాంధీతో తమ పార్టీకి సంబంధం లేనట్లు వ్యాఖ్యానించారు. కానీ cm revanth reddy మాత్రం కౌశిక్ రెడ్డిపై జరిగిన దాడిలో ఎమ్మెల్యే గాంధీ తప్పేమీ లేదన్నట్లు చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. కౌశిక్ రెడ్డి రెచ్చగొట్టడం వల్లే తమవారు అలా వ్యవహరించాల్సి వచ్చిందన్నట్లు చెప్పడం ద్వారా గాంధీ తమవాడేనని సంకేతాలు పంపారా cm revanth reddy? దీంతోనే కాంగ్రెస్ లో ఏమైనా గందరగోళం సాగుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో ఎలాంటి స్ట్రాటజీ అమలు చేయాలన్న దానిపై అధికార పార్టీలో స్పష్టమైన విధానం తీసుకోలేదా అని సందేహిస్తున్నారు. అయితే మొత్తం ఎపిసోడ్ లో కాంగ్రెస్ పార్టీ వెనకబడిందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.